నమస్తే అండి. హైదరాబాద్ ప్రజలకు, ముఖ్యంగా పరిసర ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, రేపు సిటీ లోపల రెండు కీలక ఘట్టాలు జరగబోతున్నాయి. దాంట్లో ఒకటి విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసన కార్యక్రమం. ఈ కార్యక్రమం మనకు అన్ని జిల్లా కేంద్రాలలో జరపమని తెలియజేయడం జరిగింది. అలాగే రాష్ట్ర స్థాయి కార్యక్రమంగా హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్ రావ్జీ చౌక్ దగ్గర చేపట్టనున్నారు. ఇది ఎందుకొరకు చేస్తున్నారంటే, వెస్ట్ బెంగాల్ లోపల హిందువులపై జరుగుతున్న మారణకాండ, విధ్వంసకాండకు వ్యతిరేకంగా హిందువులకు సంఘీభావం తెలుపుతూ జరుపుతున్న కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో కూడా చాలా పెద్ద సంఖ్యలో హిందూ బంధువులందరూ పాల్గొనే అవకాశం ఉంది. ఆ తర్వాత సాయంత్రం టైంలో మరొక ముఖ్యమైన కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమమే దేశంలో వక్ఫ్ బోర్డు సవరణ చట్టం ఏర్పడిన సందర్భంగా నిరసన తెలిపే ఉద్దేశంతో అసదుద్దీన్ ఓవైసీ పిలుపు మేరకు హైదరాబాద్లోని దారుస్సాలెం ఏరియాలో, అంటే దారుస్సలాం హెడ్ క్వార్టర్ దగ్గర, అంటే బేగం బజార్ పరిసర ప్రాంతాలలో ఒక పెద్ద సభ జరగబోతున్నది. దానికి 1,00,000 మందికి పైగా ముస్లిం సోదరులు హాజరయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సభ జరిగిన తర్వాత, అది కూడా శుక్రవారానికి తర్వాత రోజే ఈ కార్యక్రమం జరగడం వల్ల అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు హాజరయ్యే అవకాశం ఉంది. ఈ కార్యక్రమంలో అక్కడికి వచ్చిన మత పెద్దలు కానీ, రాజకీయ నాయకులు కానీ రెచ్చగొట్టే ప్రసంగాలు తప్పనిసరిగా ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది వేచి చూడాల్సిన విషయం. అయితే ఇటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు, విధ్వంసకర కార్యక్రమాలు జరిగే ముందు ప్రభుత్వం కానీ పోలీసులు కానీ కొన్ని ప్రత్యేక చర్యలు, బైండ్ ఓవర్లు కానీ లేదా ముందస్తు అరెస్టులు కానీ చేసే ప్రయత్నాలు చేస్తుంటారు సాధారణంగా. అయితే ఇప్పటి వరకు అట్లా చేస్తున్న సంఘటనలు అయితే చాలా తక్కువనే కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇంకా రేపు జరగబోయే కార్యక్రమంలో ఏదైనా, కాబట్టి ఈ కార్యక్రమాలు, ఈ రెండు కార్యక్రమాలు, హిందూ బంధువులకు సంబంధించిన విహెచ్పి కార్యక్రమం, అలాగే ముస్లిం సోదరులకు సంబంధించిన సభ, దారుస్సలాంలో జరగబోయే సభ, ఈ రెండింటిలో ఎటువంటి రచ్చ జరగకుండా ఉంటే అప్పుడు పోలీసులు ఊపిరి పీల్చుకుంటారు. లేదా రచ్చ జరిగితే మరి కొత్త కొత్త కోణాలు, కొత్త కొత్త రాజకీయ సవాళ్ళు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వేచి చూద్దాం. కాబట్టి ఏది ఏమైనా ప్రజలు తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు.